పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. పెద్ద వంకాయల్ని తీసుకుని దాంట్లో ఘాట్లు పెట్టి పురుగు పుట్ర ఉన్నాయేమో చూసుకుని అందులో పచ్చిమిర్చి పెట్టి పైన కొంచెం ఆయిల్ రాసి స్టవ్ మీద కాల్చుకోవాలి. బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా మంచిది. వంకాయ బాగా మగ్గిన తర్వాత చల్లారనిచ్చి దాన్ని తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. కోసుకున్న తర్వాత క్యారెట్ కోరుకునేది ఉంటుంది కదా, దాంట్లో పచ్చిమిర్చి వంకాయని కోరుకోవాలి. మిక్సీ మాత్రం అసలు వాడొద్దు. పచ్చిమిర్చి వంకాయ తురుముకున్న తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని చింతపండు గుజ్జు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, మిరియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. పచ్చి పులుసు పల్చగా నీళ్ళలాగా ఉండే కంట అలా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. పచ్చి పులుసు టేస్ట్ అంతా ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకుంటంలోనే ఉంటుంది.